శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం అల్లుదు గ్రామంలో 1979 ఆగస్టు 30న జన్మించిన varudu kalyani బీఎస్సీ అగ్రికల్చర్, ఎంబీఏలను ఉస్మానియా యూనివర్సిటీలో పూర్తి చేశారు. వెలమ సామాజిక వర్గ నాయకుడిగా, సంఘ సేవకుడిగా పేరుపడ్డ ఆమె తండ్రి వరుడు బాబ్జీరావు ప్రోత్సాహంతో ఆమె 2001లో టీడీపీలో చేరారు. అదే సంవత్సరం సారవకోట జెడ్పీటీసీగా పోటీ చేసి గెలుపొందారు. 2009లో తెలుగుదేశం పార్టీని వీడి కొత్తగా ఆవిర్భవించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆ పార్టీలో శ్రీకాకుళం మహిళా రాజ్యం కన్వీనర్గా నియమితురాలయ్యారు. 2009లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో శ్రీకాకుళం నుంచి ఆమె పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం కావడంతో ఆమె 2012లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ పార్టీలో ఆమె శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్గా, అరకు పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహించి చక్కని పనితీరును కనబరిచారు. 2019 ఎన్నికలకు ముందు ఆమె అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ కారణంగా ఎన్నికల్లో ఆమెను అనకాపల్లి నుంచి ఎంపీ స్థానానికి పోటీ చేయించాలని పార్టీ ఒక దశలో ఆలోచించింది కూడా. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె పోటీ చేయలేదు. ఆ ఎన్నికల్లో ఆమె విశాఖ ఉత్తర నియోజకవర్గ పర్యవేక్షకురాలిగా పనిచేశారు. పార్టీకి ఆమె అందించిన సేవలను గుర్తించిన జగన్మోహన్ రెడ్డి 2021 నవంబర్ 12న స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించారు. ఏకగ్రీవంగా ఎన్నికైన ఆమె 2021 డిసెంబర్ 8న ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు. ఒక మహిళగా ఆమె సేవలను గుర్తించి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఈ అవకాశాన్ని ఆమె రెండు చేతులా అందిపుచ్చుకుని పార్టీ కోసం పనిచేస్తున్న తీరు అటు పార్టీ అధిష్టానాన్ని ఇటు జనాన్ని ఆకర్షిస్తోంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పార్టీని కష్టకాలంలో ఆదుకునే ఇటువంటి వారిని ప్రోత్సహించాలని, రీజనల్ కోఆర్డినేటర్లపై ఆధారపడి పార్టీని నడిపితే ఎలా ఉంటుందో గత ఎన్నికలు రుజువు చేశాయని పార్టీ అభిమానులు గుర్తు చేస్తున్నారు. జగన్ ప్రతి 2 వారాలకు ఒకసారి జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో మాట్లాడి సమన్వయం చేసుకోవాలని సూచిస్తున్నారు. పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి జిల్లా అధ్యక్షులకు డైరెక్ట్ యాక్సెస్ ఉండాలి. జిల్లా అధ్యక్షులకు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు సమన్వయం అవసరం. నియోజకవర్గ ఇన్ఛార్జీలకు మండల కన్వీనర్లకు మధ్య చక్కటి సమన్వయం ఉండాలి. మండల కన్వీనర్లకు, గ్రామ పంచాయతీ నాయకులకు, బూత్ స్థాయి కమిటీ నాయకులకు, నియోజకవర్గ స్థాయిలో ఉన్న 21 పార్టీ అనుబంధ సంఘాలను సమన్వయం చేసుకోవాలి. ఈ విధంగా పటిష్టమైన కార్యకర్తలను, నాయకులను తయారు చేసుకుంటే పార్టీ పునాది అనేది గట్టిగా ఉంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి ముందు వినే గుణం నేర్చుకోవాలని పార్టీ క్యాడర్ కోరుకుంటుంది. జిల్లా మండల నాయకులతో మీటింగ్ పెట్టినప్పుడు స్థానిక నాయకులకు మాట్లాడే అవకాశం ఇవ్వాలని, పార్టీ నాయకత్వం చేసే తప్పులు, నెగిటివ్ అంశాలు చెబితే వినాలి. భజన పరులను దూరం పెట్టాలి. ముందు కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించాలి. అప్పుడు varudu kalyani లాంటి అంకిత భావం కలిగిన నాయకులు పార్టీలో పుట్టుకొస్తారు. పార్టీ కొత్త జవసత్వాలతో 2029 ఎన్నికలకు సిద్ధం కాగలుగుతుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ అభిమానులు సూచిస్తున్నారు.